హాయ్ అండి, welcome to my channel Parvathi. నేను ఈరోజు రొయ్యలతో, ఎండు రొయ్యలతో పొట్టు ఉంటుంది కదా, రొయ్య పొట్టు అంటారు దీన్ని. రొయ్య పొట్టుతో నేను ఈరోజు పొడి తయారు చేస్తున్నమాట. ఇది వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా సడన్గా మన కూర లేనప్పుడు పప్పుచారు కానీ రసం కానీ మజ్జిగ చారు కానీ పెట్టుకుంటాం కదా, ఏదో ఒక కూర. అలాంటప్పుడు ఈ పొడి వేసుకొని ఒక ముద్దలో తినేసేసి అప్పుడు అది వేసుకొని తినచ్చు. డబ్బులు సేవ్ అవుతాయి. ఇది ఇన్స్టెంట్గా మనకి టైం సేవ్ అవుతుంది. హడావడిగా ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు మనం ఒక పెరుగు ప్యాకెట్ తెచ్చుకొని, సపోజ్ ఒక పెరుగు ప్యాకెట్ తెచ్చుకొని కొంచెం ఈ పొడి వేసుకొని ముందు తినేసేసి కొంచెం పెరుగు వేసుకొని తినచ్చు. ఓకేనా? చాలా పని సేవ్ అవుతుంది, ఇష్టంగా తింటారు పిల్లలు, కమ్మగా ఉంటుంది. ఎండు రొయ్యలు అండి ఇవి. చూసారా, రొయ్య పొట్టు తీసుకున్నాను నేను. ఇంగో చిన్న చిన్న రొయ్యలు. నేను ఏం చేశానంటే శుభ్రంగా కడిగేసి మొత్తం చెరిగేసి ఇసుకంతా బాగా కడిగేసి అసలు ఇసుకంటూ లేకుండా శుభ్రంగా ఆరబెట్టేశానండి. ఒక రోజంతా డ్రైగా ఎండలో, బాగా ఎండలు కాస్తున్నాయి కదా, ఆరబెట్టేసాను నేను చక్కగా ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. ఇంకో చూసారా సౌండ్ చూడండి, చేతితో నలిపేస్తే పొడి అయిపోతుంది, అలా ఉంది. అలా డ్రై కింద ఆరబెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. మనకి ఎప్పుడైనా కూర లేనప్పుడు ఈ పొడి చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే నేను ఏం చేస్తానంటే ఇది నూట యాభై గ్రాములు అండి ఇవి. కరెక్ట్గా నూట యాభై గ్రాములు ఎండు రొయ్యలు పొట్టిది. ఓకేనా? చిన్న రొయ్యలు అనమాట, పెద్ద ఎండుమిర్చి. కారాన్ని బట్టి మీరు వేసుకోండి. మాకు కారం తక్కువ తింటాం కాబట్టి, ఒక ఏజ్ వచ్చిన తర్వాత కారం తక్కువ తినాలి కాబట్టి ఉప్పులు కారాలు తగ్గించాలి. అందువల్ల నేను పెద్ద మిరపకాయలు ఒక ఆరు ఎండుమిర్చి తీసుకున్నాను. ఓకేనండి. కారంగా ఉన్నాయి మిరపకాయలు, మీరు కావాలంటే వేసుకోండి. ఇదిగోండి ఒక స్పూను జీలకర్ర, ఇంకా ఒక పెద్ద స్పూను ధనియాలు, కొంచెం ఎల్లుల్లి రేకలు ఇలా కచ్చపచ్చిగా దంచుకోండి. ఏం అవ్వదు, ఏపేస్తాం కదా పొడి అయిపోతాయి, ఏం కాదు. తొక్కలు కూడా తీయక్కర్లా, పొట్టు తీయకండి, కానీ మీరు కచ్చపచ్చిగా దంచేసుకోవాలి. అయితే ఇవన్నీ నేను చక్కగా ఈ దోరగా ఏపుకొని అప్పుడు పొడి ఎలా చేయాలన్నది మీకు చూపిస్తాను. ఓకేనా? ఆయిల్ కూడా పడదండి ఇందులోని. లైట్గా ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుని ఇవన్నీ వేపేసుకోవచ్చు. తర్వాత ఇందులో మినప్పప్పు కానీ శనగపప్పు కానీ ఇంక ఏ పప్పులు మనం వాడం, ఓన్లీ ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లుల్లి. ఓకే, ఈ రొయ్య పొట్టు చూడండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని దోరగా వేపుకుందారు. ఓకేనా? చూద్దాం. చక్కగా కొంచెం దోరగా వేపుకుంటే స్మెల్ బాగుంటుంది అన్నమాట, తినేటప్పుడు కమ్మగా ఉంటుంది. ఇలా చెదక కొట్టేస్తాం కదా, బేగనే ఏగిపోతుంది. బాగా ఏగిన తర్వాత ధనియాలు వేద్దారు. ఎల్లుల్లిపాయ ఏగుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది. ఓకేనా? ఆ పైన ఏగిపోయినాయి. ఇప్పుడు ధనియాలు వేసేద్దారు.
జస్ట్ కొంచెం గింజలు కదా ఇవి, లోపలికల్లా వేగాలి కాబట్టి ఫస్ట్ ధనియాలు వేసుకుందాం. జీలకర్ర తొందరగా వేగిపోద్ది కదా. కొంతమంది ఏం చేస్తారంటే ఇలాంటివి వేపేటప్పుడు అన్నీ కలిపి వేపేస్తారండి. అవి ఎలా ఏగితే నాకు అర్థం కాదు. ఉప్మా పోపులు వేపుతారు, పల్లీలు పప్పులు అది ఆవాలన్నీ కలిపేసేస్తారు. పల్లీలు ఏమి ఎగితాయండి, ఎగితేనే కదా టేస్టు. ఒక్కొక్కరు చేస్తే వంటలు రుచిగా ఉంటాయి, ఒక్కొక్కరు చేస్తే నేను అలాగే చేస్తాను కానీ రుచి రావు అంటారు. ఏంటంటే ఏపడంలో ఉంటుందండి తేడా. ఎప్పుడైనా కానీ మనం ఏపాలి, ఏపితేనే దాని తేడా తెలుస్తుంది, స్మెల్ అనేది. అస్సలు ఆయిల్ వేసుకోకండి తినేటప్పుడు కానీ. ఒక నూనె చుక్క వేసుకుంటే నూనె చుక్క వేసుకుని తినచ్చు, లేదంటే నెయ్యి వేసుకుని తినచ్చు. కొద్దిగా అలా వేగనిద్దాం, వేగనే ఏగిపోతాయి. ఇది ఒక కరివేపాకు అది ఏం వేయకూడదండి ఇందులో. ఏం వేస్తే టేస్ట్ తేడా వచ్చేస్తుంది మీకు. నాన్ వెజ్ తిన్న టేస్ట్ రాదు కరివేపాకు వేయడం. ఏదో పొడి తిన్నట్టు, ధనియాల పొడి, ఎండుమిరపకాయల పొడి, ఏదో జీలకర్ర పొడి అలా అంటారు కదా, ఏదో అలాంటి పొళ్ళు తిన్నట్టు ఉంటుంది. అంతేగాని ఈ రొయ్య పొట్టు తినే టేస్ట్ అనేది రాదు. మినప్పప్పు కానీ ఏమి వేసుకోకండి. మంచి స్మెల్ వస్తున్నాయి ధనియాలు వేగుతుంటే, మంచి స్మెల్ వస్తుంది. ఉదయాన్నే ఇంట్లో పని చేసుకునేటప్పుడు మనం ఉదయాన్నే టీ టిఫిన్ అయిపోయిన తర్వాత చిన్న అల్లం ముక్క, కొద్దిగా ధనియాలు, లేడీస్ కానీ ఎవరైనా జెంట్స్ అయినా పర్లేదు పెద్దవాళ్ళు కానీ చక్కగా బొగ్గన పెట్టుకొని అలా నవిలి ఆ కషాయం మింగండి, చాలా మంచిది. జీర్ణశక్తి బాగుంటుంది. తొందరగా ఏ తిన్నా జీర్ణం అయిపోతుంది అనమాట మనకి. చూసారా కలర్ మారుతున్నాయి ధనియాలు. ఇప్పుడు మనం ఎండుమిర్చి జీలకర్ర వేసేసుకుందాం. చూడండి కొద్ది కొద్దిగానే ఈ రొయ్య పొట్టు అంటూ మన దగ్గర ఉంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవచ్చు మనం. రొయ్య పొట్టు రెడీ చేసుకొని ఇంట్లో చక్కగా అలా స్టోర్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఇది ఎక్కువ ఇంట్లో కూడా స్టోర్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. చేసుకుంటే నాలుగు రోజులు మూడు రోజులు తినేలాగా సరిపోతుంది. ఎప్పటికప్పుడు చేసుకోండి ఫ్రెష్గా. ఎప్పుడైనా కానండి మనం ఇలాంటి పొళ్ళు చేసినప్పుడు కానీ, పచ్చళ్ళు చేసేటప్పుడు కానీ, పప్పులు తాలింపు పెట్టేటప్పుడు కానీ ఎండుమిర్చిని గిల్లుకోవాలండి. చాలామంది కాయల పరంగా వేసేస్తారు. గిల్లడం వల్ల ఏమవుతుందంటే గింజలు ఏగి మంచి స్మెల్ వస్తుంది. తర్వాత ఎప్పుడైనా పోపుల్లో పంటి కింద పడినప్పుడు పోపులు వేస్తాం కదా, పంటి కింద పడినప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది. తినేటప్పుడు తెలుస్తుంది ఆ ఫ్లేవరు.
అవే అండి రుచులు, అంతేగాని చేతి వంట కాదు, మనం చేసే చిన్న చిన్న చిట్కాలే. ఎండుమిర్చి ఇలా గిల్లుకోవటం వల్ల ఆ లోపల గింజలు కూడా ఏగి ఆ వండ పొడి ఏదైతే చేస్తామో ఫ్లేవర్ వస్తుంది అనమాట. మరి కాయలు బలంగా అయిపోయామనుకోండి, లోపల గింజలు పచ్చిగానే ఉంటాయి కదా, మనకే తెలుస్తుంది, చేస్తూ ఉంటుంది, అర్థమైపోతూ ఉంటుంది. ఇలాగా మొత్తం ఇప్పుడు మనం ఇవి ఏం చేస్తామంటే ఒక ప్లేట్లో తీసేసుకొని మళ్ళీ ఒకే ఒక స్పూన్ ఆయిల్ వేసి రొయ్యలు వేపుకుందారు. ఓకేనా? ఒకే ఒక స్పూను. ఇప్పుడు కొంచెం వేగిపోయేవి ఇప్పుడు మనం తీసేసుకుందారు. చూసారా, మంచి కలర్ వచ్చినాయి. ఇప్పుడు మనం వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే పెనంలో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. ఇప్పుడు ఈ రొయ్య పొట్టు వేపేసుకుందారు. నూట యాభై గ్రాములు తీసుకున్నానండి, అంతే. దీన్ని చక్కగా మంచి కలర్ వచ్చి సువాసన వచ్చేంత వరకు కూడా వేపాలి దీన్ని, అప్పుడు బాగుంటుంది పొడి. చాలామందికి ఎండు చేపలు, ఎండు రొయ్యలు ఆ స్మెల్ ఉంటే చాలా అన్నాలు తినేస్తారు. చాలామందికి ఇష్టం ఎండు రొయ్యలు అంటే. ఏ కూర లేనప్పుడు కొంచెం ఎండు రొయ్యలు వేసుకొని వంకాయ పులుసు లేకపోతే బెండకాయ పులుసు టమాటా వేసుకొని వండుకుంటే చక్కగా రెండు పూటలు తినచ్చు, కడుపు నిండా తినచ్చు. అలా ఉంటాయి కూరలు వండుకునేలా వండుకుంటే. ఎండ్రాయిలు కొనుక్కొని స్టోర్ చేసుకోండి, సమ్మర్ కదా ఇప్పుడు, చక్కగా స్టోర్ చేసుకొని చీమలు అది పట్టకుండా చీమల ముందు చల్లుకొని దాని మీద డబ్బా పెట్టుకుంటే ఎన్నాళ్ళన్నా అలా ఉంటాయి. ఎక్కువ రోజులు నిలవ ఉండే పప్పులు కానీ ఈ రోజుల్లో ఏదైనా కానీ వడియాలు కానీ ఏదైనా కానీ ఈ నెలలోనే ఈ రెండు నెలల్లోనే పెట్టుకోవాలి మనం. అలాగే ఇవి కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు ఇలాంటప్పుడే కొనుక్కొని. ఎండు చేపలు కూడా బాగా డ్రైగా ఎండబెట్టేసుకొని చక్కగా నీట్గా తెచ్చేసుకొని నీట్ చేసి నీట్గా తయారు చేసుకొని వాటి ఇంకులు బుర్రలు అన్నీ తీసేసి తోకలు గట్ట పులుసు అది గోకేసి చక్కగా రెండు మూడు సార్లు నీట్గా కడిగేసి ఆరబెట్టేసుకుంటే డైరెక్ట్గా అలా వేపేసుకోవచ్చు. ఇంకా అప్పటికప్పుడు కడక్కోకుండా ఎండు చేపలు కూడా అలాగే నెత్తళ్ళు ఇవన్నీ ఇప్పుడే క్లీన్ చేసేసుకోవాలి. నేను చూపిస్తాను చూడండి, మన ఛానల్లో ఉంటాయి అన్నీనే. ఓకేనా? ఒక రెండు నిమిషాలు దీన్ని బాగా యాగనిద్దాం. సిమ్లో పెట్టుకొని వేపుకుందాం, ఐలో వద్దు. ఫైనల్గా పొడి రెడీ అయిపోయిందండి. కమ్మట వాసన వస్తుంది, ఎంత బాగుందంటే చాలా బాగుంది. మరీ మెత్తగా ఆడుకోకూడదు, ఇలా మొరి మొరంగా ఆడుకుంటేనే బాగుంటుంది. ఓకేనా? దీన్ని చక్కగా మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు వస్తుంది. తినేసే వాళ్ళకైతే రెండు రోజులు తినేయచ్చు పిల్లలతోటి, చాలా రోజులు వస్తుంది ఇది. ఎంత కమ్మట వాసన వస్తుంది చూసారా? ఎల్లుల్లిపాయలు వేపాం కదా, మంచి వాసన వస్తుంది, రెండు రైలు వాసన అతని. ఓకేనా?
అయితే ఈ రొయ్య పొట్టులో నేను నిమ్మకాయ పిండుకొని తింటాం కదండి. మామూలుగా తింటే కొంచెం కారంగా ఉంటుంది, చప్ప చప్పగా ఉంటుంది. నిమ్మకాయ పిండుకొని తింటే చాలా బాగుంటుంది. అయితే నిమ్మకాయ పిండుకోకుండా మనం ఏం చేస్తున్నామంటే ఈరోజు అందులోనే ఇదిగోండి చింత చిగురు కొంచెం కొంచెం ఉన్నప్పుడల్లా చెట్టుది కోసి స్టోర్ చేశాను అనమాట నూనెలో వేపి. దీన్ని మనం ఇప్పుడు కొంచెం మిక్సీలో పట్టి, ఇది ఆయిల్లో వేపేసాం కాబట్టి చక్కగా పొడి అయిపోతుంది, డ్రైగా వేపేసాను అనమాట. ఫ్రెష్ చింతకూర అండి ఇది, ఫ్రెష్గా ఎప్పటికప్పుడు దొరికిన చింతకూర ఇది. దీన్ని మనం కొద్దిగా వేసుకొని, అంత కూడా వద్దు, పులుపు అయిపోతుంది, కొద్దిగా తీసేద్దాము. తీసేసి చాలా బాగుంటుందండి ఇది, పుల్ల పుల్లగా చక్కగా కమ్మగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఈ చింత చిగురు ఒక్కసారి మిక్సీ పట్టేసి, ఈ చింత చిగురు తర్వాత ఆ నువ్వులు రొయ్యల పొట్టు రెండు రెండు కలిపి మనం మిక్సీ పట్టేద్దాము. చూడండి ఎంత బాగా అయిపోయిందో. ఇప్పుడు దీంట్లో మనం మనం ఆడి పెట్టుకున్న రొయ్య పొట్టు కూడా ఆడేసాను కదా కొద్దిగా. ఇప్పుడు మనం మనం పెట్టుకున్న మనం ఆడేసుకున్న రొయ్య పొట్టు ఉంది కదా, ఒక్కసారి మళ్ళీ దీన్ని మిక్సీ పట్టేద్దాం. ఒకే ఒక తిప్పు, జస్ట్ అలా తిప్పితే సరిపోద్ది. అప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుందండి చింత చిగురు పొడి. ఒక్కసారి మళ్ళీ అంతే, జస్ట్ చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసుకుందాం దీన్ని. ఇంకా పులిపది ఏం చూడక్కర్లా, సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు కొంచెం గిన్నెలోకి తీసి మళ్ళీ మీకు చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో. ఫైనల్గా చింత చిగురుతో ఎండి రొయ్యలు పొట్టు కలిపి పొడి ఎంత బాగుందో చూడండి. చూడటానికి ఎంత బాగుందో, స్మెల్ చాలా బాగుందండి. చక్కగా చింత చిగురు వేసి మనం ఈ పులుపు కొంచెం ఉండాలి కాబట్టి చింత చిగురు కూడా వేసుకొని మనం ఈ పొట్టు అనేది పొడి కింద తయారు చేసుకున్నాం అనమాట. రొయ్య పొట్టు పొడి చింత చిగురు వేసుకొని. ఓకేనా? మీరు కూడా అందుబాటులో చింత చిగురు దొరికినప్పుడు ఇలా చేసుకోవచ్చు, దొరకకపోయినా నిమ్మకాయ పిండుకొని తినచ్చు మీరు డైరెక్ట్గా. ఓకేనా? చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒక్కసారి. మీరు కూడా ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది దాని ఫ్లేవర్ ఏంటి, తింటుంటే టేస్ట్ ఏంటి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి ఇది. కొద్దిగా నేర్చుకేసేసి వేడి వేడి అన్నంలో నెయ్యి లేదనుకోండి కొంచెం గాను నూనె కానీ ఇంట్లో నూనె వాడుకుంటాం కదా, ఒక్క చుక్క అలా నూనె వేసేసి చక్కగా వేడి వేడి అన్నంలో కలిపిస్తే కడుపు నిండా తింటారు అన్నం. ఓకేనా? మధ్య మధ్యలో అప్పుడప్పుడు కూడా ఇలాంటి పొళ్ళు కూడా చేసుకోవాలి మనం.
చాలా డబ్బులు సేవ్ అవుతాయి ఇలాంటి పొడి ఇంట్లో ఉందనుకోండి. సడన్గా కూర లేనప్పుడు పెరుగు ప్యాకెట్ తెచ్చుకోండి, చక్కగా ఇది వేసుకొని తినేసేయండి. ఓకేనా? నేనైతే ఇలాగే చేస్తాను, మీరు కూడా ఇలా చేసుకోండి. డబ్బులు సేవ్ అవుతాయి, పని సేవ్ అవుతుంది, మీకు కొంచెం రెస్ట్ కూడా దొరుకుతుంది. ఓకేనా? ఛానల్ ఫాలో అవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు నేను పెడతాను.